To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న పెళ్లి చూపుల కోసం ఇక అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలోకి శివనారాయణ తన మొదటి భార్య అయిన జ్యోత్స్న నగలన్నీ కూడా తీసుకొచ్చి జ్యోత్స్నకి ఇస్తాడు. వీటిలో ఏం కావాలంటే అవి పెట్టుకోమ్మా, మిగతా అవి నీ దగ్గరే ఉంచుకో. ఎప్పటికైనా నీ పెళ్ళికి ఈ నగలన్నీ ఇవ్వాలన్నది నా కోరిక, ఇన్నాళ్ళకి నా కోరిక నెరవేరింది అంటూ శివనారాయణ కిందకి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్నని సుమిత్ర రెడీ చేస్తూ ఉంటే ఇక పారిజాతం, సుమిత్ర పెళ్లి వాళ్ళు వస్తున్నారు కదా, ముందు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు నువ్వు చూసుకో, నా మనోరాల్ని నేను అందంగా రెడీ చేస్తానుగా అని వెనకాలనే ఇక సుమిత్ర, సరే అత్తయ్యగారు, జ్యోత్స్న త్వరగా రెడీ అవ్వు, వాళ్ళు వచ్చేసరికల్లా నువ్వు అందంగా కనబడాలి, సరే మమ్మీ అని అంటుంది. ఇక సుమిత్ర కిందకి వెళ్ళిపోగానే పారిజాతం, వసే జ్యోత్స్న నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివే, అసలు కల్లో కూడా ఈ నగల్ని నేను ముట్టుకుంటానా అనుకున్న దాన్ని ఈ నగలన్నీ ఆ ముసలోడు నీకిచ్చేశాడు, నాకెంత ఆనందంగా ఉందో. ఈ నగలన్నీ చూసావా ఎంత బాగున్నాయో, ఇవన్నీ కోట్లలో ఉంటాయి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న కాలు మీద కాలేసుకుని, గ్రాని ఇదేం చూసావు, ఇక కొన్ని రోజుల్లో ఈ ఆస్తి మొత్తం నా సొంతం అవుతుంది. అవునే, నీ పెళ్ళవగానే మీ నాన్న అలాగే మీ అమ్మ ఈ ఆస్తి మొత్తం నీ పేరున రాసిస్తానన్నారు కదా, ఇక ఏ గొల లేదు, నిన్ను ఈ ఇంటికి వారసురాల్ని చేసేశాను, నేను అనుకున్నది సాధించేశాను, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, లేదు గ్రాని, నువ్వనుకున్నది ఇంకా సాధించలేదు. అవును, ఆ దీప బ్రతుకుండగా నువ్వనుకున్నది జరగదు, అందుకే కదా నేను దీనికి తల ఊపాను. ఇది జరిగితే ఖచ్చితంగా ఈ ఆస్తి నా సొంతం అవుతుంది. తర్వాత దీప నుండి బావని ఎలా దక్కించుకోవాలో దాని గురించి నేను ఆలోచిస్తాను అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక పారిజాతం, ఏయ్ ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు? గ్రాని ముందు ఆ నెక్లెస్ తీసుకురా, అలాగే అదిగో ఆ అరవంకిలు తీసుకో అని అన్నీ కూడా ఇక జ్యోత్స్న పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోకి శివనారాయణ, సుమిత్ర, దశరథ చాలా సంతోషంగా హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడే గౌతమ్ గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వస్తారు. రాగాలే వాళ్ళని చూసిన దశరథ, శివనారాయణ చాలా సంతోషపడతారు. రా గౌతమ్ రా, నమస్కారం అండి అని వెనకాలనే, నమస్తే శివనారాయణ గారు, మీలాంటి వాళ్ళు మాతో వియ్యం అందుకోవడం మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని వెనకాలనే ఇక దశరథ, పెళ్ళి అనేది పైన వాడు నిర్ణయిస్తాడంటారు, ఏ టైంకి ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలం అని అనగానే ఇక గౌతమ్, అంకుల్ నేను ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నింటినీ నమ్మను, అనుకుంటే ఏదైనా సాధించడమే నాకు కావాల్సింది. జ్యోత్స్న నా లవ్ని యాక్సెప్ట్ చేసరికి నేను చాలా ఫీల్ అయ్యాను. తను తన బావనే పెళ్లి చేసుకుంటుందేమో అనుకున్నాను, కానీ మీరే కాల్ చేసి జ్యోత్స్న మ్యారేజ్కి ఒప్పుకుందంటే నమ్మలేకపోయాను. ఇది కూడా జస్ట్ ఫార్మాలిటీ కోసమే. జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందంటే డైరెక్ట్గా పెళ్లికి ముహూర్తం పెట్టినా నాకు నో ప్రాబ్లం అని గౌతమ్ అంటాడు. ఇక సుమిత్ర చాలా సంతోషంగా అందరికీ స్నాక్స్ని అలాగే కాఫీని ఇస్తుంది. ఆంటీ ఇవన్నీ కాదు, ముందు జ్యోత్స్నని పిలిపించండి, నేను జ్యోత్స్నతో మాట్లాడాలి అని అంటాడు. ఇక పారిజాతం జ్యోత్స్నని తీసుకుని వస్తూ, ఏంటి మనోడా అప్పుడే నా మనవరాలతో మాట్లాడాలని ఎదురు చూస్తున్నట్టున్నావు అని వెనకాలనే జ్యోత్స్న వచ్చి కూర్చుంటుంది. ఇక జ్యోత్స్నను చూసిన గౌతమ్, జ్యోత్స్న నేను కాలేజ్ డేస్లో నీ వెనుక కుక్కలాగా తిరిగాను. నా లవ్ని యాక్సెప్ట్ చేస్తావని ఎన్నోసార్లు ప్రపోజ్ చేశా. కానీ నువ్వు మీ బావ వెంట పడ్డావు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానంటే నమ్మలేకపోతున్నాను. నిన్ను పెళ్లి చేసుకొని నీ అందాన్ని నా సొంతం చేసుకోవాలి, అదే నా కోరిక. నా ఐడియా చాలా బాగుంది. ఆస్తితో పాటు ఒక పెద్ద బ్యూటిఫుల్ అందగత్తే నా సొంతం అవుతుంది అని అనుకుంటూ ఉంటే, ఇక చూడండి మనకైతే ఈ పెళ్ళికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయండి. ఇంకేముంది, ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం పెట్టేద్దాం అని శివనారాయణ అంటాడు. ఇక గౌతమ్ నేను జ్యోత్స్నతో మాట్లాడాలి అని అంటాడు. ఇక జ్యోత్స్న నాకు కావాల్సింది కూడా అదే అని మనసులో అనుకుంటూ ఇక ఇద్దరిని పక్కకి పంపిస్తారు. ఇక జ్యోత్స్న అయితే గౌతమ్తో, ఏంటి గౌతమ్ నాతో ఏం మాట్లాడాలి? జ్యోత్స్న నిజంగా నీకు ఈ పెళ్ళి ఓకేనా? నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా చెప్పు. చేసుకోను, ఇదంతా జస్ట్ నాటకం, ఇది మా వాళ్ళ కోసం మా పేరెంట్స్ కోసం నేను ఆడుతున్న నాటకం అని వెనకాలనే గౌతమ్ వాట్ అంటూ షాక్ అవుతాడు. ఇక వెంటనే జ్యోత్స్న నవ్వుతూ, గౌతమ్ లేకపోతే ఈ పెళ్లి చూపులు ఇవన్నీ ఎలా అరేంజ్ చేస్తాం? ఎలా ఇక్కడ నేను ఇంత అందంగా రెడీ అయి కూర్చుంటాను? పెళ్ళికి ఓకే కాబట్టే కదా. ఎస్, అదే నిన్ను అడిగి క్లారిటీ తెచ్చుకుందామని అడుగుతున్నాను. అవును, ఇంతకీ నా మెల్లో తాళి కట్టాలని తెగ ఆరాట పడుతున్నట్టున్నావు. ఏంటి జ్యోత్స్న, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసు కదా. తెలుసు. అవును, అందుకనే చూడు నువ్వు ఎంత ఎదవ్వో కూడా నాకు బాగా తెలుసు. జ్యోత్స్న, అవును గౌతమ్, నువ్వు కాలేజ్ డేస్లో ఎంతమంది పూర్ గర్ల్స్ని ప్రేమ అంటూ మాయ చేసి వాళ్ళని వాడుకుని వదిలేశావో అంతా నీ చరిత్ర గురించి నాకు తెలుసు. జ్యోత్స్న, ఏంటి ఏమంటున్నావు నువ్వు? అవును, మరి ఇవన్నీ తెలిసి కూడా నువ్వు నన్ను ఎలా పెళ్ళికి ఒప్పుకుంటున్నావు? ఎందుకంటే నాకు కూడా ఒక అవసరం ఉంది, అందుకని. ఏంటి జ్యోత్స్న నువ్వు అంటుంది? అవును గౌతమ్, చూడు ఇప్పుడు నువ్వు ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను అంటే కారణమేంటో తెలుసా? మా డాడీ మమ్మీ నిన్ను పెళ్లి చేసుకుంటానే ఆస్తి మొత్తం నాకు రాసిస్తానన్నారు. కాబట్టి నువ్వు ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరును రాయాలని మీ పేరెంట్స్తో అడిగించాలి. అప్పుడే నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటాను. సరే జ్యోత్స్న, అలాగే చేస్తాను. ఆస్తి నీకు వస్తుందంటే నాకు వచ్చినట్టే కదా. అదే అందుకనే ఈ విషయం నీతో మాట్లాడదామని నేను కూడా అనుకున్నాను. సరే జ్యోత్స్న, నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ గౌతమ్, అమ్మో ఏదో అనుకున్నా జ్యోత్స్న నాకంటే పెద్ద కంత్రి అని మనసులో అనుకుంటూ ఇక గౌతమ్ అయితే తన పేరెంట్స్తో పాటు ఇక లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఎంగేజ్మెంట్కి రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, ఆ రోజే ఎంగేజ్మెంట్ చేయండి అని పంతులు గారితో చెప్తారు. ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్తో సరే మనం వెళ్దామనన్నా అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న అయితే ఏం మాట్లాడిందోనని పారిజాతం గౌతమ్తో ఏం మాట్లాడావు గ్రాని? మేం మేము చాలా మాట్లాడుకుంటాం, అన్నీ నీకు చెప్పాలా? అవును, పెళ్లి చేసుకోబోయే వాళ్ళు వాళ్ళకి వందుంటాయి, అన్నీ నీతో చెప్పాలా ఏంటి అని శివనారాయణ పారిజాతంతో అంటాడు. ఇంకా ఒక పక్కన గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ ఏం మాట్లాడిందిరా అమ్మాయి? నాన్న, ఆ అమ్మాయి తన ఎంగేజ్మెంట్ అయిన వెంటనే ఆస్తి మొత్తం జోష్ణ పేరున రాయాలని, జోష్ణ పేరున రాశాకే ఈ పెళ్లి జరుగుతుందని మీరు వాళ్ళతో చెప్పాలి. అవునా, సరే అలాగే చెప్తాం. ఎందుకంటే రేపు ఆ అమ్మాయి మన ఇంటికి వస్తుంది కదా, ఆస్తి తన పేరున ఉంటే మనదే అవుతుంది కదా. ఎస్ డాడీ, ఈ విషయం మీరు వాళ్ళతో మాట్లాడండి అని అనగాలే నేను మాట్లాడతాను కదా అని చెప్పేసి గౌతమ్ వల్ల నాన్న అంటాడు. ఇంకా రెండు రోజులవుతుంది. అయినాక కార్తీక్ ఇక రెస్టారెంట్కి వెళ్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న కారు ఎదురు పడుతుంది. ఇక కారు దిగిన జ్యోత్స్న కార్తీక్ని చూసి, ఏంటి బావా ఇలా రోడ్డు మీద సైకిల్ తొక్కుకుంటూ ఎన్ని రోజులు గడిపేస్తావు? ఎందుకు నా మాట వినటం లేదు నువ్వు? నువ్వొక్క మాట చెప్పావంటే నువ్వు సైకిల్ మీద కాదు పెద్ద బిఎండబ్ల్యూ కారులో వెళ్ళొచ్చు. జ్యోత్స్న, ఎస్ బావా, నేనంటుంది నీకు అర్థమవుతుందా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? పెళ్ళికి ఒప్పుకున్నానని చెప్పావంట, రెండు రోజుల్లో ఎంగేజ్మెంట్ చేసుకుని ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? బావా, నీకు నా గురించి బాగా తెలుసు. నేను పుట్టగానే నీ భార్యనని అందరూ నాతో చెప్పారు. నేను కూడా దానికే ఫిక్స్ అయ్యాను. అలాంటిది నిన్ను కాదని ఎవరో కోన్కిస్తా గొట్టంగాన్ని ఎలా పెళ్లి చేస్తూ ఉంటాననుకుంటున్నావు? నెవర్, ఎప్పటికీ అది జరగదు. జ్యోత్స్న, అవును బావా, నా దృష్టిలో నా భర్త అంటే నువ్వే. నీకు తప్ప నా జీవితంలో ఇంకొక మగాడికి స్థానం లేదు. ఈ పెళ్లి ఎప్పటికీ జరగదు. అవును బావా, ఒకవేళ ఈ పెళ్లి జరుగుతుందని దీప అలాగే అత్త నువ్వు అనుకుంటే అది జరగదని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు. జ్యోత్స్న, నువ్వు నిన్ను నిన్ను నువ్వే కాదు కుటుంబాన్ని కూడా మోసం చేస్తున్నావు. తాతకు కానీ అత్తకు కానీ ఈ విషయం తెలిస్తే తెలిస్తే ఏమవుతుంది? వాళ్ళ ప్రాణాలు పోతాయా? నెవర్. నా కోసం ఆలోచించిన వాళ్ళ గురించి నేనెందుకు ఆలోచిస్తాను? చూడు బావా, నేను నిన్ను తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోను చేసుకోను అంటూ జ్యోత్స్న కారులో వెళ్ళిపోతుంది. కార్తీక్కి ఒక్కసారిగా మైండ్ బ్లోయింగ్ మైండ్ షాక్ అయిపోతుంది. ఇదేంటి జ్యోత్స్న ఇలా మాట్లాడుతుంది? మరి ఒక పక్కన అత్త అలాగే తాత వాళ్ళు జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు చేశారు. జ్యోత్స్న ఏం చేయబోతుంది అని కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే రెస్టారెంట్లో అందరికీ అన్ని ఐటెంని సర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే చాలా డల్గా ఉంటాడు. కార్తీక్ని చూసిన దీప, కార్తీక్ బాబు ఏమైంది అలా డల్గా ఉన్నారు? చెప్పండి కార్తీక్ బాబు, వచ్చినప్పటి నుంచి చూస్తున్నా మీరు ఏదోలా ఉన్నారు. అది దీప, జ్యోత్స్న జ్యోత్స్న మీకు కనబడిందా? ఏమైంది కార్తీక్ బాబు? అవును దీపా, జ్యోత్స్న నాకు కనిపించింది. జ్యోత్స్న ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేదని తన మాటలతో అర్థమవుతుంది. కానీ ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్న మళ్ళీ ఏదో పెద్ద ప్లానే చేస్తుంది. అవునా కార్తీక్ బాబు? అవును, అత్త తాత అందరూ కూడా పరువుకి ప్రాణం ఇచ్చే రకం. జ్యోత్స్న నిజంగా ఏదైనా పొరపాటు చేస్తే ఆ కుటుంబం ఏమైపోతుందని భయంగా ఉంది దీపా. కార్తీక్ బాబు, మీరేం కంగారు పడద్దు. అక్కడి వరకు రాకుండా మనం ఉన్నాం కదా, మనమే ఏదో ఒకటి చేద్దాం. ఏం చేస్తాం దీపా? జ్యోత్స్న కోరే కొంతమ్మ కోరికల్ని తీర్చడం మన వల్ల జరగదు. అవును కార్తీక్ బాబు, ఏదో ఒక దానికి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది, మీరేం కంగారు పడద్దు అంటూ దీప అయితే కార్తిక్కి నచ్చ చెప్తుంది. ఇంకా ఒక పక్కన అలాగే దశరథ అయితే ఇక కాంచన ఇంటికైతే వస్తారు. కాంచన వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతుంది. ఇక కాంచన, వదినా, దీప కార్తీక్ ఇంట్లో లేరా? రెస్టారెంట్కి వెళ్ళారు. అవునా దీప, అలాగే కార్తీక్, నువ్వు, అనసూయ నువ్వు కూడా అందరూ కూడా జ్యోత్స్న నిశ్చితార్థానికి రావాలి. అది కాదు వదినా, నాన్న మావయ్యే చెప్పమన్నారు కాంచన. ఈ ఇంటి శుభకార్యంలో ఆడపడుచు లేకుండా ఎలా శుభకార్యం జరిపిస్తాం అని వెనకాలనే ఇక కాంచన సరే వదిన తప్పకుండా వస్తాం అని చెప్పి సుమిత్ర అలాగే దశరథ వెళ్ళిపోతుంటే అప్పుడే ద దీప కార్తీక్ ఇంటికి వస్తారు. రాగాలనే దీపకి కూడా బొట్టు పెట్టి తప్పకుండా జ్యోత్స్న నిశ్చితార్థానికి రావాలని, జ్యోత్స్న చేసినవన్నీ మర్చిపోమని దీప కార్తీక్తో చెప్తుంది. ఇక కార్తీక్ అవని నిశ్చితార్థం కోసం అత్త చాలా సంతోషంగా ఉంది. అత్తకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదే అని కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర అయితే వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి పారిజాతం అయితే ఇక ఇంటికైతే వస్తుంది. రాగాలనే దాసుకి అలాగే నిశ్చితార్థం గురించి చెప్తుంది. ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. ఇక కాశీ అలాగే స్వప్న, నానమ్మ నీకెన్నిసార్లు చెప్పాను నాన్నని ఇలా గట్టి గట్టిగా మాట్లాడి విసిగించొద్దని. నాన్న ఇప్పుడు ఎలా ఉన్నారో నీకు తెలుసు కదా. ఏంట్రా నా కొడుకుతో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, నువ్వేమీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు. నా మనవరాలు ఎంగేజ్మెంట్ జరుగుతుంది, పెళ్లి కూడా జరగబోతుంది. ఇక నా మనవరాలు కోట్ల ఆస్తికి వారసురాలైపోతుంది అని వెనకాలనే, అదేంటి అమ్మమ్మగారు అలా మాట్లాడుతున్నారు? జోష్నే కదా ఆ ఇంటి వారసురాలు, మరి అలా ఎలా మాట్లాడుతున్నారు? అంటే మా అన్నయ్యకి ఆస్తి ఇవ్వకుండా మొత్తం జ్యోత్స్న పేరున రాసేశారు కదా, అందుకనా? ఏయ్ ఏంటే, అయినా అలా అనామకురాలిని పెళ్లి చేసుకుంటే వాడి పరిస్థితి అలాగే అవుతుంది. వాడికి ఎంత చెప్పినా నా మాట వినలేదు. బంగారం లాంటి నా మనవరాల్ని కాదనుకొని ఇప్పుడు రోడ్డు మీద బికారై తిరుగుతున్నాడు. నా మా నా మనవరాలే ఆ ఇంటికి ఏకైక వారసురాలు. ఆ దీప ఎప్పటికీ అలా అంట్లు తోముకుంటూ ఒకరి కింద పనిచేసుకుని బ్రతకాల్సిందే అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. ఇక దాసు, ఎవరి ఆస్తి ఎవరికిస్తున్నారు?
అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అని గట్టి గట్టిగా అరుస్తాడు. దాంతో పారిజాతం, ఒరే దాసు ఏమైందిరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునమ్మా, ఎవరాస్తి ఎవరికిస్తారు? అయినా నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదమ్మా, నువ్వు చేస్తున్నది అన్యాయం, ఆ ఇంటి వారసురాలికి అన్యాయం చేస్తున్నావు అని వెనకాలనే పారిజాతం, వీడికి మైండ్ వచ్చేసినట్టుంది, అందుకే జోష్ణ ఇంటి వారసురాలు కాదని వీడు ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఇప్పుడు ఆ కాశీగాడికి స్వప్నకి ఈ విషయం అర్థమైతే అమ్మ బాబోయ్ ఇంకేమైనా ఉందా అని చెప్పేసి పారిజాతం, ఒరే దాసు ఏంట్రా ఏం మాట్లాడుతున్నా నువ్వు, నువ్వు మాట్లాడకరా, అది కాదురా అని అంటూ ఉంటే ఇక కాశీ, నానా నానా మీకేమైంది, మీకంతా గుర్తొచ్చిందా నాన్నా? కాశీ నన్ను వెంటనే దశరథ అన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళు, నేను దశరథ అన్నయ్యతో మాట్లాడాలి అని అంటూ ఉంటే ఇక స్వప్న, మావయ్య గారు మీరేం మాట్లాడాలనుకుంటున్నారు చెప్పండి మావయ్య గారు. అమ్మో ఏంటి వీడి బాలకం చూస్తుంటే దశరథతో నిజం చెప్పేసేలా ఉన్నాడు, వీడిని ఇప్పుడు ఎలా ఆపాలి అని పారిజాతం అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే పారిజాతం చేతిలో ఉన్న గ్లాసు కింద పడిపోతుంది. ఆ గ్లాస్ పడిపోవడంతో ఆ సౌండ్తో ఒక్కసారిగా దాస్ మళ్ళీ జరిగిందంతా మర్చిపోతాడు. ఇక పారిజాతం, అమ్మయ్య జోష్ణ చెప్పింది కదా, ఏదైనా సౌండ్ వస్తే దాసు చెప్పాల్సింది మర్చిపోతాడని ఈ దెబ్బతో మర్చిపోయి ఉంటాడులే. అమ్మో జోష్ణ పేరున ఆస్తి మొత్తం రాసే వరకు నా అయోమయం కొడుకు ఇలాగే ఉండడం మంచిది, లేకపోతే అదే వారసురాలు కాదన్న విషయం అందరితో చెప్పేస్తాడు. అప్పుడు నా మనవరాలికి చిల్లి గవ్వ కూడా రాదు. ఇప్పటికే ఆ ముసలోడు నాకు ఏది రాసివ్వలేదు, నా మనవరాలకు కూడా ఏమీ ఇవ్వకపోతే మేమేమైపోవాలి అని దశ ఇక పారిజాతం అనుకుంటూ ఉంటే ఇక కాశీ, అమ్మమ్మ ఎందుకు ఇలా చేశారు మీరు, చేతిలో ఉన్న గ్లాస్ ఎందుకు కింద పడేశారు? అదేంటి అలా అంటావు, నా కొడుకును అలా చూసేసరికి కంగారుకి చేయి జారిపోయింది అని అంటూ ఉంటే ఇక కాశీ, నాన్న మీరు పడుకోండి అంటూ పడుకోబెడతాడు. అలాగే కాశీ, స్వప్న నాకు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్ళాలి, నానమ్మ నువ్వు కూడా స్వప్న చేతి కాఫీ తాగి వెళ్ళు అని వెనకాలనే, ఒరే కాశీ ఇలా ఆఫీసులు వెమ్మట ఏదో ఇరవై వేలు ముప్పై వేలు కోసం ఆల్సిన అవసరం లేదురా, మీ అక్క ఆ ఆస్తికి వారసురాలైతే అందులో నీకు కూడా ఎంతో కొంత వాటా ఇస్తుందిలేరా, ఇక మీ జీవితం మారిపోతుందిలే అని అనగానే ఒక్కసారిగా స్వప్న, ఏమంటున్నారు అమ్మమ్మ గారు, జోష్ణ ఎందుకు కాశీకి వాటా ఇస్తుంది, కాశీకి ఏదో జోష్ణ సొంత అక్క అన్నట్టు అలా మాట్లాడుతున్నారేంటి అని వెనకాలనే ఇక పారిజాతం, బాబోయ్ ఇలా ఇరుక్కుపోయానేంటి అంటే వాడు రాఖీ కట్టించుకున్నాడు కదా జోష్ణతో, జోష్ణకి వాడంటే చాలా అభిమానం, అందుకే వాడి ఖచ్చితంగా ఏదో ఒక దారి చూస్తుంది అంటున్నాను. జోష్ణ చేసే సహాయం మాకు అవసరం లేదు అమ్మమ్మ గారు, కాశీ తన కాళ్ళ మీద తను నిలబడగలడు, ఎదుటివారి సహాయం కోసం ఎప్పుడూ కాశీ ఎదురు చూడ్డు అని వెనకాలనే పారిజాతం, ఇదొకరిది వీళ్ళ అన్నయ్యలాగే పౌరుషం ముందుంటుంది అంటూ పారిజాతం కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా కాశీ ఎలా అయితేనేమి జ్యోత్స్న ఎంగేజ్మెంట్ జరుగుతుంది, ఇక పెళ్లి కూడా అయిపోతుంది, దీపక్క కార్తీక్ బావ చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. ఇక దీప అలాగే కార్తీక్ కాంచన అనసూయ ఇక నిశ్చితార్థానికి బయలుదేరతారు. ఇక దీప అయితే కార్తీక్ బాబు తాతయ్య గారికి అలాగే పారిజాతం గారికి నేనంటే ఇష్టం ఉండదు, ఇప్పుడు నేను అక్కడికి వస్తే ఏం గొడవ అవుతుందో ఏంటో. దీప ఆల్రెడీ అత్త అలాగే మావయ్య చెప్పారు కదా తాతయ్య మనల్ని పిలవమన్నాడని, అలాంటప్పుడు వాళ్ళు మనల్ని ఏమీ ఇబ్బంది పెట్టరు, నువ్వు కూడా అక్కడ ఉండాలి దీప అని అంటాడు. ఇక దీప ఎందుకు కార్తీక్ బాబు ఇలా అంటున్నారు అంటే జ్యోత్స్న నిశ్చితార్థం ఆపేస్తుంది అని కార్తీక్ బాబుకి తెలుసా? అందుకనే ఆ అనుమానంతో దీపాన్ని నన్ను కూడా అక్కడికి రమ్మంటున్నారా, ఏమై ఉంటుంది అని చెప్పేసి ఇక దీప అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఒసే జ్యోత్స్న నిన్ను ఇలా చూస్తుంటే నువ్వు మహారాణిలా కనిపిస్తున్నావే. అవును యువరాణిలుంటారు చూడు, మొత్తం సామ్రాజ్యానికి వారసులు, అలా ఉన్నావే నువ్వు అని అనగానే ఇక జ్యోత్స్న, నానమ్మ గ్రాని ఇంతకీ బావ అత్త దీపావళి వచ్చారా? వచ్చారు. ఎందుకు రారు, తేరగా ఫుడ్ దొరుకుతుందిగా అందుకే వచ్చేశారు. గ్రాని వాళ్ళు ఇక్కడికి రావాలి, నేను కోరుకుంది అదే. ఏంటి వాళ్ళు ఈ ఎంగేజ్మెంట్ ఈ పెళ్ళి నీ ఆస్తి నీ చేతికి వచ్చే వరకు దూరంగా ఉండాలి. ఎందుకంటే మీ తాత ఎప్పుడైనా ఒకసారి కాంచనని చూసి ఏదో ఒక రకంగా తన మనసులో కాంచనకి ఆస్తి ఇవ్వలేదే అని ఎక్కడైనా ఏ మూలనైనా భయ బాధపడ్డాడనుకో, అప్పుడు చచ్చినట్టు ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుంది. అందుకే వాళ్ళని దూరంగా ఉంచాలని ఈ నిశ్చితార్థానికి వాళ్ళు రాకుండా చేయాలని చూశాను. కానీ ఆ ముసలోడు కరిగిపోయి వాళ్ళని పిలిపించాడు. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ మీ తాత మనసు కరగకుండా చూసుకో, ఆ దానికి నేనున్నాను కదా అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇక గౌతమ్ వాళ్ళు అప్పుడే కారులో వస్తూ ఉంటారు. ఇంతలోకి దీప ఇక కార్తీక్ అందరూ కూడా హాల్లో ఉంటారు. శివనారాయణ మాత్రం వాళ్ళతో మాట్లాడు. ఇక సుమిత్ర అలాగే దశరథ మాత్రం అందరితో మాట్లాడుతూ ఉంటారు. ఇక పారిజాతమైతే అప్పుడే కిందకి వచ్చి ఇక దీపం చూస్తూ, ఏంటి ఇలా కూర్చోవడమేనా, ఇంట్లో పనులు ఏమైనా చేస్తావా? అసలే వంటింట్లో అన్ని పనులు ఉండిపోయి వెళ్ళి చెయ్యు, నీకెలాగో అలవాటే కదా అని అనగానే ఇక కార్తీక్ పారు అని అంటాడు. నేనేమన్నాన్రా, ఏ నీ పిల్లం డబ్బులిస్తేనే మాత్రమే వంట చేస్తుందా, ఆయన వాళ్ళ ఇంట్లో వంట చేయదా ఏంటి అని వెనకాలనే ఇక దీప, కార్తీక్ బాబు మీరు ఆగండి, జ్యోత్స్న నిశ్చితార్థం అంటే నా చెల్లెల నిశ్చితార్థమే, అలాంటప్పుడు ఈ ఇల్లు నాది కదా, ఈ ఇంట్లో పనులు చేయడంలో తప్పేముంది అంటూ దీప అయితే ఇక కిచెన్లోకి వెళ్తుంది. ఇంతలోకి అప్పుడే గౌతమ్ వాళ్ళు గౌతమ్ పేరెంట్స్ వస్తారు. ఇక రాగానే అందరూ కూడా గౌతమ్ని ఇన్వైట్ చేసి లోపలికి పిలుస్తారు. ఇక గౌతమ్ అయితే కార్తీక్ని చూసి, హాయ్ కార్తీక్, హాయ్ గౌతమ్, జ్యోత్స్న నిన్ను లవ్ చేసింది, అలాగే నిన్నే పెళ్లి చేసుకుంటానని నా లవ్ని రిజెక్ట్ చేసింది. కానీ ఇప్పుడు జ్యోత్స్న నా లవ్ని యాక్సెప్ట్ చేసి నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఇది మిరాకిల్ కదా. నీ పెళ్ళికి నేను ఇలా రావాల్సి ఉంది, కానీ నువ్వే నా పెళ్ళికి రావాల్సి ఎంగేజ్మెంట్కి రావటం చాలా విచిత్రంగా ఉంది. ఎవరో వంట వంటలు చేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంటగా, ఇప్పుడు నీ పరిస్థితి చాలా దారుణంగా ఉందంట కదా. పని కోసం అటు ఇటు తిరుగుతున్నావని విన్నాను. ఎలా ఉంది ఇప్పుడు నీ పొజిషన్? జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే ఈ ఆస్తి మొత్తం నీ సొంతం అయ్యేది కదా అని అంటూ ఉంటే ఇక కార్తీక్, చూడు గౌతమ్, నువ్వు చెప్పినట్టు నిజంగానే అలా జరిగింది. కానీ ఆస్తి కన్నా గొప్పది నా భార్య. తను నా పక్కనుంటే నేను ఏదైనా సాధించగలను. అందుకే నేను జ్యోత్స్నని కాదని నా భార్యని దీపని పెళ్లి చేసుకున్నాను అని పెద్ద కౌంటర్ అయితే ఇచ్చేస్తాడు కార్తీక్. ఇక గౌతమ్ సైలెంట్ అయిపోతాడు. ఇంతలోకి జ్యోత్స్నని కూడా రమ్మంటారు పంతులు గారు. ఇక జ్యోత్స్న అలాగే గౌతమ్ ఇద్దరు కూడా కుర్చీలో కూర్చుంటారు. ఇక శివనారాయణ వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతలోకి అప్పుడే శివనారాయణ అమ్మా నాన్న అయితే ఇక శివనారాయణతో మాట్లాడతారు. ఏంటి, దేని గురించి మీరు నన్ను మాట్లాడాలన్నారు? చూడండి శివనారాయణ గారు, మీ మనవరాల్ని మేము నిశ్చితార్థం చేసుకోవడానికి, పెళ్లి చేసుకోవడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ నిశ్చితార్థం జరగాలి అంటే మీరు గౌ జ్యోత్స్న పేరున ఆస్తి మొత్తం రాయాలి. దానికి మీరు ఓకే అని అన్నారు కాబట్టి మేము ఈ నిశ్చితార్థానికి పెళ్ళికి ఒప్పుకున్నాం. మరి అన్ని పేపర్లు రెడీ చేశారా? చేశాము. ఏదైనా ఈ ఆస్తి మొత్తం మా మనవరాలకే దక్కాలి. అలాంటప్పుడు ఈ ఆస్తి మా మనవరాలకి పేరున రాయటంలో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దశరథ అని వెనకాలనే ఇక దశరథ, నాన్న చెప్పండి, లాయర్ని ఫోన్ చేసి పిలిపించాం కదా, వస్తున్నాడా? ఆ దారిలో ఉన్నారంటున్నా అని అంటాడు. ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్, మీరు చాలా సూపర్ అండి, ఏదో చెప్పామో లేదో భలే చేసేస్తున్నారు, సరే సరే అంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే ఇక దశరథ, ఏంటి నాన్న ఇది, మనం జ్యోత్స్న పెళ్లి చేద్దామనుకుంటే వీళ్ళేంటి ఆస్తి గురించి మాట్లాడుతున్నారు? ఈ పెళ్లి కరెక్టే అంటారా మీరు? నాకేదో డౌట్గా ఉంది. దశరథ, గౌతమ్ మన జ్యోత్స్న క్లాస్మేట్, తన గురించి జ్యోత్స్నకి చాలా బాగా తెలుసు. అందుకే కదా ఇప్పటి వరకు జ్యోత్స్న పెళ్లికే ఒప్పుకొని మనిషి గౌతమ్ని పెళ్లి చేసుకుంటాను అందంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా మంచి సంబంధం. అలాంటి వాళ్ళు అడిగిన దాంట్లో చేయడంలో తప్పేముంది? అయినా వాళ్ళు మనల్ని ఆస్తులు అడిగారా, అంతస్తులు అడిగారా? ఈ ఆస్తి జ్యోత్స్న పేరున రాయమన్నారు. జ్యోత్స్నే కదా ఇంటి వారసురాలు, అలాంటప్పుడు రాయడంలో తప్పేముంది? నువ్వు దీని గురించి ఆలోచించకు అని చెప్పేసి ఇక దశరథ గౌ శివనారాయణ అంటాడు. ఈ మాటలన్నీ విన్నా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నిశ్చితార్థంకి ముందే జ్యోత్స్న పేరున ఆస్తి రాయమనడం ఏంటి?
ఇదంతా ఏంటి చాలా విచిత్రంగా ఉందే. పెళ్ళైనాక ఆస్తి ఎలాగో జోష్నకే కదా దక్కుతుంది, మరి ఇలా ఎందుకు రాయమని ఉంటారు అని దీప అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప కిచెన్లో అన్ని వంటకాలు చేసేసి టేబుల్ మీద సర్దేస్తుంది. ఇక నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టడంతో ఇక అదే ముహూర్తానికి ఇద్దరిని వేలకి రింగులు తొడగమనడంతో ఇద్దరు వేలకి రింగులు తొడుక్కుంటూ ఉంటే అప్పుడే అక్కడికి దీప వస్తుంది. ఒక్కసారిగా గౌతమ్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక చాలా కోపంగా ఆపండి అని గట్టిగా అరుస్తూ గౌతమ్ చెంప పగలు కొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దాంతో జ్యోత్స్న, దీప ఏం చేస్తున్నావు నువ్వు? తాత చూసారా గౌతమ్ని అందరి ముందు ఈ దీప ఎలా కొట్టిందో అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏ దీప అసలు నీకు బుద్ధుందా? నువ్వు మనిషివేనా? మృగంలా ప్రవర్తిస్తున్నావు. మొన్న నా నా కూతుర్ని ఇంటికొచ్చి కొట్టావు, ఇప్పుడు నా కాబోయే అల్లుణ్ణి అందరి ముందు చేసుకుంటావా అసలు నిన్ను అని సుమిత్ర చెయ్యెత్తబోతూ ఉంటే ఇక అప్పుడే దాసు, ఆగండి వదిన, మీరు తప్పు చేస్తున్నారు. ఏంటి ఏమంటున్నావు దాసు నువ్వు? అవును వదిన, దీపని కొట్టి మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు అని వెనకాలనే ఇక దీప, అమ్మా బాబాయ్ చెప్తుంది నిజం, నేను ఈ గౌతమ్ని కొట్టడానికి కారణం ఉంది. ఈ గౌతమ్ మంచివాడు కాదు, ఆడపిల్లల జీవితాలతో ఆడుకునేవాడు. అవును, నా కళ్ళతో నేను చూశాను ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి తన కడుపులో ఉన్న బిడ్డకి వెల కట్టాడు. డబ్బుతో తన బిడ్డని తనని కొనేయాలనుకున్నాడు. వాళ్ళ అమ్మా నాన్నకి కంటికి కన్నీరుని తెప్పించాడు. వీడు మీరు అనుకున్నట్టు మంచివాడు కాదమ్మా, వీడు దుర్మార్గుడు అని దీప అనగానే ఇక శివన్నారాయణ, ఆపుతావా? నా మనవరాలు నిశ్చితార్థం ఆపడానికి కొత్త ప్లాన్లు వేశారా మీరు? మీ బుద్ధులు మీ మీరేంటో నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని నిశ్చితార్థానికి రాకూడదు అన్నాను. కానీ దశరథే నా చెల్లెలు నా మేనల్లుడు ఉండాలి అన్నారు. అందుకని ఒప్పుకుంటే ఇలా ప ఫంక్షన్కి వచ్చి ఫంక్షన్నే నాశనం చేస్తున్నావా అని శివన్నారాయణ అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా పారిజాతం, చాలా కరెక్ట్గా చెప్పారండి, దీనికి ఎప్పుడు జోష్ణ అంటే కుళ్ళే. అప్పుడు కార్తిక్తో పెళ్లికి అడ్డుపడి మూడు ముళ్ళు మెళ్ళ వేయించుకుంది. ఇప్పుడు కార్తిక్ కంటే వీడు గొప్ప అందగాడు, అలాగే డబ్బున్నవాడు కదా, అందుకే వీణ్ణి కూడా దీని వల్ల వేసుకోవాలని నిశ్చితార్థాన్ని ఆపడానికి అబద్ధాలు చెప్తుంది అని వెనకాలనే ఇక కార్తిక్ పారు అని గట్టిగా అరుస్తాడు. ఇక దీప, పారిజాతం గారు ఇన్ని రోజులు పెద్దవారనే మీకు గౌరవిస్తున్నాను, మీరు ఇంకొక్క మాట ఎక్కువ మాట్లాడినా ఏం చేస్తావే, ఏం చేస్తావు చెప్పు అని వెనకాలనే ఇక శివన్నారాయణ, ఏం చేయడం కాదు, ఇలాంటి వాళ్ళని బయటికి గెంటేస్తే ఏ గోల ఉండదు అంటూ దీపని ఒక్కసారిగా బయటికి గెంటేస్తాడు. ఇక దాసు, శివన్నారాయణ గారు మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? మీరు బయటకి నెడుతుంది ఎవరిని కాదు, ఈ ఇంటి వారసురాలు మీ ఏకైక మనవరాల్ని అని అనగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దశరథ, దసు ఏం మాట్లాడుతున్నా నువ్వు? అవును దశరథన్నయ్య, మీతో నేను ఒక నిజం చెప్పాలి అంటున్నానే, అదేమీ కాదు, అది జోష్ణ ఎవరో కాదు, నా కన్న కూతురు. మీ వారసురాలు మీ ఇంటి కూతురు ఎవరో కాదు దీప అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.